అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. దసరా పండుగను ప్రతి సంవత్సరం ఆశ్వయుజ మాసంలోని శుక్లపక్షంలోని 10వ రోజున జరుపుకుంటారు. ఇది హిందూ మతంలో ముఖ్యమైన పండుగ. అలాగే ఈ విజయదశమి రోజున శ్రీరాముడు రావణుని సంహరించాడు. అలాగే ఈ రోజున దుర్గాదేవి మహిషాసురుడిని సంహరించి నవరాత్రుల తర్వాత 10వ రోజున చెడుపై మంచిని సాధించిన విజయానికి గుర్తుగా దసరా పండుగను జరుపుకుంటారు. అలాగే ఈ రోజున దుర్గాదేవి మహిషాసురుని సంహరించింది. అందుకే ఈ దసరా పండుగ రోజున ఎలా పూజించాలో, ఏ ముహూర్తంలో ఇంట్లో పూజ చేసుకోవాలి, జమ్మి చెట్టును ఎలా పూజించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అక్టోబర్ 2వ తేదీన అనగా గురువారం రోజు దసరా పండుగ వచ్చింది. పంచాంగం ప్రకారం 2025 అక్టోబర్ నెలలో ఆశ్వయుజ మాసం శుక్లపక్షం దశమి తిథిన దసరా జరుపుకుంటారు. దశమి తిథి అక్టోబర్ 1, 2025 బుధవారం మధ్యాహ్నం 12:12 నుండి ప్రారంభమై అక్టోబర్ 2, 2025 గురువారం 1:13 నిమిషాలతో దశమి తిథి ముగుస్తుంది. దసరా పండుగ గురువారం అక్టోబర్ 2న జరుపుకుంటారు. దసరా పూజకు శుభముహూర్తం 1:57 నుండి మధ్యాహ్నం 2:44 వరకు పూజా ముహూర్తం ముగుస్తుంది. ఈ సమయంలో పూజలు చేయడం, ఆయుధాలకు పూజించడం చాలా ఫలితవంతమైనదిగా పరిగణించబడుతుంది. కాబట్టి ఈ దసరా పండుగ నాడు ఉదయం 2 గంటల నుండి ఇంట్లో పూజ చేసుకోవచ్చు. అయితే ఈ దశమి తిథి నాడు ఇంట్లో పూజ చేసుకోవడానికి కొన్ని అమృత గడియలు ఏర్పడ్డాయి. ఆ సమయంలో కనుక ఇంట్లో పూజ చేసుకుంటే మీరు చేసే పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. సాధారణంగా మనం పండుగలను ఉదయం వేళలో జరుపుకుంటాం. అయితే దసరా పూజలు మాత్రం మధ్యాహ్నం వేళలో చేయడం శుభప్రదంగా పరిగణిస్తారు. ఈ విజయదశమి నాడు పూజ చేసే స్త్రీలు తలస్నానం చేసి ఎర్రటి వస్త్రాలు ధరించాలి. ఇంటిని శుభ్రం చేసి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి రంగురంగుల ముగ్గులు వేసి మామిడి ఆకులతో ఇంటికి తోరణాలు కట్టాలి. దసరా పూజను ఎల్లప్పుడూ ఈశాన్య దిశలో నిర్వహించాలి. ఈశాన్య మూలలో ఒక ముగ్గు వేసి ముగ్గు పైన తామరాకులను పెట్టి ఆ తామరాకుల పైన అమ్మవారి పటాన్ని పెట్టి పూజించాలి. తామరాకులు అందుబాటులో లేకపోతే ఒక చెక్క పీఠాన్ని ఏర్పాటు చేసి పీఠం పైన ఎర్రటి వస్త్రం వేసి ఎర్రటి వస్త్రం పైన అమ్మవారి పటాన్ని పెట్టి అమ్మవారిని పూజించాలి. అమ్మవారి పటాన్ని ఎర్రటి పుష్పాలతో అలంకరించుకోవాలి. ఈ దసరా పూజలో ఖచ్చితంగా కలశం ఏర్పాటు చేసుకోవాలి. ఒక రాగి చెంబు తీసుకొని పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి కలశంలో నీళ్లు పోసి కలశంపై ఉన్న కొబ్బరికాయ పెట్టుకోవాలి. ఈ విధంగా కలశంని ఏర్పాటు చేసుకోండి. అమ్మవారి పూజకు ప్రారంభించే ముందు గణపతిని పూజించాలి. కాబట్టి పసుపుతో గణపతిని తయారు చేసి గణపతికి కుంకుమ బొట్టు పెట్టి పుష్పం సమర్పించి గణపతి పైన అక్షింతలు వేసి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ముందు గణపతిని పూజించి అమ్మవారికి దీపారాధన చేయాలి. ఈ విజయదశమి పూజలో నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. ఇత్తడి కుందులను ఉపయోగించకూడదు. మట్టి ప్రమిదలను కానీ పిండి ప్రమిదలను కానీ దీపారాధనకు ఉపయోగించాలి. అలాగే అమ్మవారికి 2 దీపాలను వెలిగించాలి. ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఒక ప్రమిదలో 9 వత్తులను వేసి 2 దీపాలు వెలిగించండి. ఇక పూజలో నైవేద్యంగా దద్దోజనం, పులిహోర, పొంగలి, అలాగే అరటి పండ్లను నివేదించండి. అనంతరం రాజరాజేశ్వరి అష్టకం పఠించాలి. ఇది వీలు కాకపోతే శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించి అమ్మవారికి కర్పూర హారతులు సమర్పించాలి. ఈ పూజ పూర్తయిన తర్వాత మీ దగ్గరలో ఉన్న ఆలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకోండి. మరీ ముఖ్యంగా ఈ దసరా రోజు ఏదైనా అమ్మవారి దేవాలయంలో నెయ్యి దీపం వెలిగిస్తే డబ్బు పరంగా మీకు బాగా కలిసొస్తుంది. మరీ ముఖ్యంగా ఈ దసరా రోజున ఏదైనా అమ్మవారి దేవాలయంలో నెయ్యి దీపం వెలిగిస్తే డబ్బు పరంగా మీకు బాగా కలిసొస్తుంది. మరీ ముఖ్యంగా ఈ దసరా పండుగ నాడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా జమ్మి చెట్టును పూజించాలి. ఈ సంవత్సరం అంతా ఎలాంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. వివాహమైన ఆడవారు సంపద రెట్టింపు అవ్వాలన్నా ఈ విజయదశమి రోజున ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత ముత్తైదువులను ఇంటికి పిలిచి తాంబూలం సమర్పించండి. ఇలా చేయడం ద్వారా దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది. మీ ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది. ఈ విజయదశమి నాడు అమ్మవారికి పాటుగా శ్రీరాముడిని కూడా పూజిస్తే మీ ఇంటికి సర్వ సౌఖ్యాలు లభిస్తాయి. ఎందుకంటే ఈ విజయదశమి నాడు శ్రీరాముడు రావణుని సంహరించి సీతాదేవిని విడిపించాడు. ఆభరణాలు కొనుగోలు చేయడం వంటివి చాలా శుభప్రదంగా భావిస్తారు. అలాగే ప్రతి ఒక్కరూ ఈ దసరా రోజున వాహన పూజ చేసుకోండి. ఈ విజయదశమి నాడు మీ వాహనానికి పూజ చేయించుకుంటే ఈ సంవత్సరం అంతా మీకు వాహన గండాలు ఏర్పడకుండా అమ్మవారు మిమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది. ఈ దసరా రోజున ఏదైనా ఒక ఆలయంలో చీపురు దానం చేస్తే చాలా శుభప్రదం. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో సుఖ సంతోషాలు ఉంటాయని, శత్రువుల నుంచి విముక్తి లభిస్తుందని నమ్మకం. అలాగే ఈ విజయదశమి నాడు పాలపిట్టను దర్శించుకుంటే ఈ సంవత్సరం అంతా మనం చేపట్టే ప్రతి పనిలోనూ విజయం లభిస్తుందంట. ఈ పాలపిట్ట నీలం మరియు పసుపు రంగులో కలయతో చాలా అందంగా ఉంటుంది. దసరా రోజున పాలపిట్టను చూస్తే ఐశ్వర్యం పెరుగుతుందని, జీవితంలో ఆనందం కలుగుతుందని నమ్మకం. పురాణాల ప్రకారంగా ఇంతటి ప్రాధాన్యం ఉన్న పాలపిట్టను చూడాలని ప్రతి ఒక్కరూ ఆశిస్తారు. ఈ దసరా రోజున సాయంత్రం సమయంలో ఒక గిన్నెలో 5 లవంగాలు, 2 కర్పూర బిళ్ళలు, 2 యాలక్కులను వేసి కాల్చండి.
ఇలా చేస్తే సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. వృత్తి వ్యాపారంలో పురోగతిని పొందడానికి ఈ దసరా రోజున సుందరకాండను పఠించండి. ఈ రోజున సుందరకాండను పఠిస్తే మీ జీవితంలో వచ్చే అడ్డంకులన్నీ తొలగిపోయి ధనం పరంగా అభివృద్ధి చెందుతారు. అలాగే మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే ఈ దసరా రోజున మీ ఇంటికి తులసి మొక్కను తెచ్చుకోండి. తులసి మొక్క ఉన్న ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. ఈ విజయదశమి నాడు శ్రీ రాజరాజేశ్వరి అవతారంలో అమ్మవారిని కొలుస్తాము. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.